Hi friends, welcome to Sree Sree. ఇవాళ అయితే మా అమ్మమ్మ వాళ్ళ కొత్తింట్లో అయితే చాలా బెండకాయ ఫ్లవర్స్ కూడా వచ్చేసినాయి. ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. ఇగో ఫ్లవర్స్ రూపాయలు ఇగో చూడండి. నువ్వు ముట్టకే అవి తెగుతాయి. ఇగో 1, 2, 3, 4 ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. ఇగో 5, 6, 7, 8, 9, 10, 11, ఇగో 12. ఇన్ని బెండకాయలు. ఇగో చిన్న బెండకాయ 14. ఎంత ఇగో చిన్న చిన్న బెండకాయలు అయితే కర్రీ కూడా అనుకోవచ్చు.
చూపిద్దాం.
ఇగో ఇది బాగా పెద్దగా అయితే వచ్చింది. దీన్ని తెంప బుద్ధి అయితే అవుతుంది, కానీ తెంపద్దు.
కానీ మా అమ్మమ్మ అయితే తెంపబుద్ధి.
బాగున్నాయి చూడండి.
ఇవైతే పాలకూర, పచ్చకూర.
ఇల్లు కట్టినప్పుడు పెట్టినాం. ఇగో ఇక్కడ చిన్న చిన్న లీవ్స్ కూడా చిన్న చిన్న మొలకెత్తినాయి ఏవో. ఇక ఫ్రెండ్స్, కంది చెట్లు కూడా వచ్చినాయి. ఇక చిన్న చిన్న కంది, చిన్న కందులు వస్తున్నాయి.
ఇక్కడ ఒక కంది, ఇక్కడ ఒక కంది చూడండి.
గోంగూర చెట్లు.
చూసారా? తినొచ్చు వీటిని.
నేను వస్తే అవి కూడా.
ఇది చూడండి ఫ్రెండ్స్, నేను తింటా.
చూపి.
ఫ్రెండ్స్, ఇవి.